యేసుక్రీస్తు సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన తను ఆనందంగా ఉండటానికి ఈ భూమి మీదకి రాలేదు. సంతోషానికి దూరమై నిజమైన ఆనందం ఏమిటో తెలియని మనల్ని బాగు చేయటం కొరకే ఆయన ఇక్కడికి రావలసి వచ్చింది. ఈ విషయం తెలుసుకోవాలంటే మనం బైబిల్లోకి వెళ్దామండి. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. అతను శ్మశానాల్లో, కొండల్లో, గుట్టల్లో జీవిస్తూ పిచ్చి పట్టిన వాడి వల్లే తిరుగుతూ ఎప్పుడూ అతన్ని అతను గాయపరుచుకుంటూ ఉండేవాడు. అతని దగ్గరికి ఎవరైనా వెళ్ళాలన్నా కూడా చాలా భయపడిపోతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళని ఏమన్నా చేస్తాడేమో అని. అతని జోలి ఎవ్వరూ వెళ్ళేవారు కాదు. ఎవరు వదిలేసినా యేసుక్రీస్తు మాత్రం వదిలివేసే వ్యక్తి కాదు. ఆ వ్యక్తిని వెతుక్కుంటూ వచ్చాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తుని చూసి ఆ వ్యక్తి కోపంతో ఒక రాయి తీసుకొని యేసుక్రీస్తు మీదకి ఆయన్ని కొడదామని, ఆయన్ని చంపేద్దామని పరిగెత్తుకుంటూ వచ్చాడు. అంతే, ఒక్కసారి ఆయన ముఖం చూశాడో లేదో ఆయన ఎదురుగా మోకాళ్ళు వేసేసి, యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి పని, నా వద్దకు రామాకు అని యేసుక్రీస్తుని చూస్తూ భయపడిపోతూ బ్రతిమలాడుకుంటున్నాడు. యేసుక్రీస్తు ఆ వ్యక్తిని చూస్తూ అడిగాడు, నీ పేరేమిటి అని. దానికి వాడు, నా పేరు సేన, మేము అనేకులం అని అంటూనే, యేసు మమ్మల్ని బాధ పెట్టమాకు, మమ్మల్ని ఇక్కడ దూరంగా మేస్తున్న పందుల గుంపులకు వెళ్ళటానికి మాకు అవకాశం ఇవ్వు, అప్పుడే మా టైం రాకుండానే మా వద్ద వచ్చావా, మమ్మల్ని ఆ పందుల గుంపులకు వెళ్ళటానికి అవకాశం ఇవ్వని యేసుక్రీస్తుని అతనిలో ఉన్న దురాత్మలు బ్రతిమలాడుకుంటున్నాయి. ఎందుకంటే అప్పటికే ఆ వ్యక్తితో యేసుక్రీస్తు చెప్పాడు, ఇతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి మీరు అని. ఆ దురాత్మల్ని దేవుడు గద్దించాడు. అంతే, ఒక్క మాట యేసుక్రీస్తు చెప్పాడో లేదో ఆ వ్యక్తిలోని దురాత్మలన్నీ దూరంగా మేస్తున్న పందుల గుంపులకు వెళ్ళిపోయాయి. ఆ పందులన్నీ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ కొండ మీద నుంచి సముద్రంలోకి దూకి చనిపోయాయి. ఆ వ్యక్తి లెగిసి కూర్చొని మామూలు మనిషి అయ్యాడు. అప్పటి వరకు దురాత్మలు పట్టి బాధపడుతున్న వ్యక్తి యేసుక్రీస్తు మాటలతో, ఆయన రాకతో మామూలు మనిషి అయ్యాడు. ప్రియమైన స్నేహితుడా, యేసుక్రీస్తు ఏదైనా చేయగలడు. ఎందుకంటే ఆయన సర్వశక్తివంతుడైన దేవుడు. నీ పరిస్థితులు ఎలా ఉన్నా మార్చగలడు. నీకు ఇష్టమైతే, నీ పరిస్థితి మార్చుకోవాలి అనుకుంటే, నువ్వు మరలా మంచి జీవితం జీవించాలనుకుంటే, అంతా అయిపోయింది, నా కోసం ఎవరు రారు, నాకెవరు లేరు అనుకుంటే, ఒక్కసారి యేసుక్రీస్తు వైపు తిరిగి ప్రయత్నించు. ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు, నీకు మేలు చేసే దేవుడు. ప్రయత్నించు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.